ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు బాబా గారికి ఎంతో ప్రీతికరమైన రోజు గురువారం నాడు బాబా గారిని స్మరిస్తూ నేను ముఖ్యంగా నియమించేది విషయం గురించి ఒక విషయం మీతోనే తెలుపుకోవాలనుకుంటున్నాను. శ్రీ సాయి కోటి పుస్తకం గురించి అండి. ఈ పుస్తకం నేను గత ఆరు నెలల నుంచి నేను రాస్తున్నాను. ఇది ఆరు నెలల కింద నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. నాకు కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ పడింది. మనకి ఆన్లైన్లోనే కాదు, మనకి దగ్గరలో ఉన్న ఏదైనా పూజ స్టోర్లో కూడా మనకి ఎక్కడైనా దొరుకుతుంది. మీరు ఇదే పుస్తకం తీసుకోవాలని కాదు, దీంట్లో కూడా సాయి కోటిలో కూడా మనకి చిన్న పుస్తకాలు కూడా దొరుకుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లక్ష నామములు ఉంటాయి. ఈ పుస్తకం మనం రాసి పూర్తి కంప్లీట్ చేస్తే మనకి లక్ష నామం జపాలు కంప్లీట్ చేసినట్టు. ఈ పుస్తకం యొక్క నియమాలు వివరాల గురించి నేను ఒకసారి ఈ పుస్తకం ఇంకా రాసి ఉంటుంది, అది మీకు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. శ్రీ సాయి కోటి నియమావళి. శ్రీ సాయి కోటి రాయడానికి ముందు తర్వాత కూడా సాయి స్మరణ చేస్తూనే ఉండాలి. భక్తి ప్రవృత్తులతో సాయి నామాన్ని రాయాలి. ప్రస్తుత రాస్తున్నంతసేపు సాయినాథుని మనసులో స్మరిస్తూనే ఉండాలి. ఏకాగ్రత కోల్పోకుండా, భక్తి భావం తగ్గకుండా శ్రీ సాయి కోటి రాయాలి. ఎలాంటి ఆలోచన మదిలోకి రానివ్వకుండా సాయి కోటి రాస్తూనే చేస్తున్న భక్తి కార్యం నిర్విఘ్నంగా సాగుతుంది. సాయినాథుని కరుణా కటాక్ష వీక్షణాలను పాత్రులు కాగలరు. శ్రీ సాయి కోటి రాయడం అనేది మామూలు విషయం కార్యం కాదు. ఇది అతి గొప్ప భక్తి కార్యం. పూర్వం ఋషులు రాజులు చేసిన యజ్ఞాలు యాగాలతో సమానం. లక్ష లేఖన గ్రంథం ఒకటి పూర్తి కాగానే సాయినాథుని సన్నిధిలో భద్రపరచవలెను. ఇలా వంద పుస్తకములు రాసిన తర్వాత శ్రీ సాయి కోటి కార్యం పూర్తవుతుంది. వంద పుస్తకములు రాయడం పూర్తి కాగానే శ్రీ సాయి కోటి లిఖిత పుస్తకాలను ఒక తెల్లని కొత్త వస్త్రములో భద్రపరిచి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమం చేయాలి. భక్తులు వారి శక్తిని మించకుండా నిరుపేదలకు అన్న సంతర్పణ చేయాలి. ఆ తర్వాత షిరిడీలో కానీ అందు అందుబాటులో ఉన్న సాయి మందిరంలో కానీ పూజారికి అప్పగించాలి. భక్తి ప్రవృత్తిలో శాస్త్రోక్తంగా చేసిన శ్రీ సాయి కోటి లిఖిత కార్యం వల్ల అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన బాబా మీ కష్ట నష్టాలను, రోగపీడలను తొలగించును. సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు అందించును. జన్మ జన్మల పర్వంతం మీతో అంటి పెట్టుకున్న ఉన్న పాపాలని పరిహారం కావించును. ఇలా నియమాలు రాస్తున్నాయండి పుస్తకం వెనుక.
దీంట్లో రాసిన విధంగా చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, ఖచ్చితంగా మేము వంద పుస్తకాలు రాయాలా, కోటి నామం జపాలు పూర్తి చేయాలా? ఎందుకంటే అది వంద పుస్తకం రాయడం అనేది అది చిన్న విషయం కాదండి, అది అందరికీ వీలవ్వదు. ఒకవేళ మీరు ఏదైనా సంకల్పం నిజంగా అనుకొని నేను చేస్తాను అని చెప్పేసి మీకు నమ్మకం ఉంటే అలా పెట్టుకోండి. లేదు నాకు తోచిన విధంగా నేను తోచిన పుస్తకాలు రాస్తాను అనుకుంటే ఒక పుస్తకం రాయగానే అది మీ దగ్గరలో ఉన్న బాబా గుడికైనా లేదా మీరు షిరిడీకి వెళ్ళినప్పుడైనా అక్కడ సమర్పించవచ్చు. తర్వాత మళ్ళీ మీరు కావాలంటే మళ్ళీ తీసుకుని అయినా మీరు రాయొచ్చు. ఇది మీరు ఒక్కరే రాయాలని ఏం లేదండి, మీ కుటుంబ సభ్యుల్లో మీ ఎవరైనా కూడా మీ మధ్యలో మీరు ఆపేసినా లేకపోతే వాళ్ళు కూడా రాస్తున్నా ఉన్న మంచిదేనండి, ఎవరైనా రాయొచ్చు. దీన్ని ఒకరే ఖచ్చితంగా పుస్తకం ఒకరే పూర్తి చేయాలని ఏమీ లేదు. మనకి వీలైన వాళ్ళు ఎవరైనా రాస్తున్నా ఉన్నా కూడా ఈ పుస్తకం కంప్లీట్ చేయొచ్చు కుటుంబ సభ్యులలో. ఇది సాయి నామం అనేది ఇది ఒకటే విధంగా రాయాలని ఏం లేదండి. ఎవరు బాబాని ఏ విధంగా స్మరించుకుంటారో ఆ పేరు మనం రాయొచ్చు. నేను వచ్చేసి సాయిరామ్ అని చెప్పేసి ముందు నుంచి అదే నేను బాబాని స్మరిస్తూ ఉంటాను, అదే నామం రాస్తున్నాను. కొంతమంది శ్రీ సాయి ఓం సాయి అని చెప్పేసి కూడా అనుకుంటారు. కనుక ఎవరు ఏ విధంగా బాబాని స్మరిస్తారో ఆ విధంగా మీరు రాయండి. దీంట్లో మీకు చిన్న పుస్తకాలు ఉంటాయని చెప్పేసి అన్నాను కదండి, సో అదే మీరు అయినా తీసుకోవచ్చు. ఇది అండి బాబా గారి గురించి. మీకు నచ్చితే నా వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. ఓం సాయిరామ్.